MCTV న్యూస్కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. madanapalle జిల్లా ఆసుపత్రిలో డెంగ్యూ వ్యాధికి సంబంధించి పరీక్షలు నిర్వహించేందుకు కిట్లు ఉన్నాయన్న ఆర్ఎంఓ డాక్టర్ ప్రసాద్ రాజు. ప్రస్తుతం రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించడానికి 34 మంది నర్సులు కొత్తగా వచ్చారన్న ఆర్ఎంఓ. ప్రతి ఒక్కరూ భగవద్గీత శ్లోకాలను చదివి అర్థం చేసుకోవాలి. శివానంద బోధన మండలి సభ్యుల విజ్ఞప్తి. madanapalle గోవర్ధనగిరినందు శ్రీ కృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా శ్రీ భగవద్గీత పారాయణాన్ని నిర్వహించిన శివానంద బోధన మండలి సభ్యులు. madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో డెంగ్యూ వ్యాధికి సంబంధించి పరీక్షలు నిర్వహించేందుకు కిట్లు ఉన్నాయని ఆసుపత్రి ఆర్ఎంఓ డాక్టర్ ప్రసాద్ రాజు తెలిపారు. నేడు ఆయన చాంబర్ నందు విలేకరులతో మాట్లాడారు. madanapalle పట్టణంలో రోజు రోజుకు డెంగ్యూ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో ప్రజలు ఆరోగ్య సూత్రాలను పాటిస్తూ పరిసరాల్లో దోమలు వృద్ధి కాకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. madanapalle జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి నందు 34 మంది నర్సులు కొత్తగా రావడం జరిగిందన్నారు.
Government general teaching hospital RMO Prasad Raju మాట్లాడుతున్నాను. ఇక్కడ మాకు అన్ని జబ్బులకు సరిపోయిన విధంగా డాక్టర్స్, సిస్టర్స్ సఫిషియెంట్గా ఉన్నారు. ఇప్పుడు వస్తున్న సీజనల్ వ్యాధులకు ఇక్కడ వచ్చి చూపించుకుంటే మంచి ట్రీట్మెంట్ అందుతుంది. యాక్చువల్గా సిస్టర్స్ ముందు తక్కువ మంది ఉన్నారు, 32 మెంబర్స్ ఉన్నారు. ఇప్పుడు మరి 63 మెంబర్స్ యాడ్ అయ్యారు. టోటల్ 95 మెంబర్స్ ఉన్నారు. సెక్యూరిటీ, శానిటేషన్ తక్కువ మందిగా ఉన్నారు. వారి గురించి డిఎంఈ గారికి లెటరు డ్రాఫ్ట్ చేసి పంపించాము. ముందు 150 బెడ్స్కున్న శానిటేషన్ మాత్రమే ఉన్నారు. సెక్యూరిటీ కూడా 150 బెడ్స్ సరిపోయేంత ఉన్నారు. ఈ హాస్పిటల్ స్ట్రెంగ్త్ పెరగడం వల్ల ఆ శానిటేషన్, సెక్యూరిటీ సరిపోవడం లేదు. వారిని పెంచాలని డిఎంఈ గారికి విన్నవించాము. త్వరలో ఆ పోస్టులు కూడా ఫిలప్ అవుతాయి. మిగతా రొటీన్గా వచ్చే జబ్బులకు, యాక్సిడెంట్ కేసెస్కు సరిపడంత డాక్టర్లు, సిస్టర్స్ అవైలబిలిటీ ఉన్నారు. ఈ సౌకర్యాన్ని madanapalle ప్రజలందరూ వినియోగించుకోవాలని ఆర్ఎంఓగా ఈ జీటీజీహెచ్ హాస్పిటల్ తరఫున కోరుచున్నాను. Thank. Seasonal వ్యాధులైనటువంటి malaria, dengue టైఫాయిడ్ ఫీవర్స్ ఎక్కువగా వస్తున్నాయి. వాటి కోసము దోమతెరలు వాడండి. దోమలకు ఎక్స్పోజ్ కాకుండా చూసుకోండి. జ్వరం వచ్చిన తర్వాత ఇంటి దగ్గరనే నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోండి. 3 రోజులు కన్నా ఎక్కువ జ్వరం ఉంటే రక్త పరీక్షలు అన్నీ మన గవర్నమెంట్ హాస్పిటల్లో చేస్తున్నారు, చేయించుకోండి. తర్వాత డెంగ్యూ వ్యాధికి కూడా మన దగ్గర ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఏ జ్వరానికి భయపడాల్సిన అవసరం లేదు. మలేరియా జ్వరానికి కూడా భయపడకుండా ఇక్కడ వచ్చి ట్రీట్మెంట్ తీసుకొని జాగ్రత్తగా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలను. మలేరియా జ్వరంను నెగ్లెక్ట్ చేస్తే సెరిబ్రల్ మలేరియా వ్యాధి వచ్చి మెదడుకు ప్రాకి ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా డెంగ్యూ జ్వరం కూడా నెగ్లెక్ట్ చేయకుండా తగిన సమయంలో వచ్చి ట్రీట్మెంట్ పొంది మీ ఆరోగ్యాలను కాపాడుకోవాలను. ఈ సేవలు మన జీటీజీహెచ్ హాస్పిటల్లో 24 అవర్స్ డాక్టర్స్ అవైలబిలిటీ ఉంటారు. ఈ సర్వీసెస్ని మీరందరూ madanapalle ప్రజలు ఉపయోగించుకోవాలని madanapalle జీటీజీహెచ్ ఆర్ఎంఓగా కోరుకుంటున్నాను. Thank you.
ప్రతి ఒక్కరూ భగవద్గీత శ్లోకాలను చదివి అర్థం చేసుకోవాలని శివానంద బోధన మండలి సభ్యులు తెలిపారు. నేడు madanapalle పట్టణ సమీపంలోని గోవర్ధనగిరి నందు భగవద్గీత పారాయణం జరిగింది. ఈ కార్యక్రమంలో శివానంద బోధన మండలి సభ్యులు, గోవర్ధనగిరి ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. శ్రీ కృష్ణాష్టమి పండుగ కార్యక్రమంలో భాగంగా ఆలయంలో భగవద్గీత పారాయణాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. ప్రతి ఒక్కరూ భగవద్గీత శ్లోకాలను చదివి అర్థం చేసుకుని వారి జీవితాలను సుఖమయం చేసుకోవాలని కోరారు.
Light వేసే మా లోపల అట్లే లైట్ ఉండింది కొంచెం.
No, they want to look at the book.
Of Swami Shivanandji Maharaj is a Very great saint of Rishikesh. We are coming here since 4 years. This is our fourth visit, and many of these small children, they have memorized the Gita, Bhagavad Gita. Nearly 40 members have memorized the entire Bhagavad Gita. So in order to felicitate them, around 7 members today, we have come and that certificate. So we are giving them mementos, we are giving them certificates like this. So they have memorized the entire 18 chapters, being small children. It is a great achievement. So we invoke the blessings of Lord Krishna on all of them. So we come here, we offer our prayers to Lord Krishna. Bhagavad Gita is sung by Lord Krishna. That is why in his temple we wanted to celebrate this. This knowledge of the Gita should spread through these children. By seeing these children chant the Bhagavad Gita, others also should come forward to encourage their children also to learn the Gita. In every school, in every college, they should encourage the children, because Gita's knowledge is very helpful in managing our life smoothly. So after 15th or 16th age, they can understand the meaning of the Gita. Till that time, they can only chant the Gita, memorize the Gita. But once they cross that 15th year, they will start learning the meaning of the Gita. That is very important in conducting ourselves properly in our life. So let God help all of them to learn the Gita.
24వ తారీఖున బెంగళూరు స్వామి శివానంద భజన మండలి వాళ్ళు ఈరోజు గీతా పారాయణం కార్యక్రమం ఈరోజు madanapalle లో జరుగుతున్నది. ఎవరైనా భక్తులు పాల్గొనదలుచుకుంటే వచ్చి ఈ కార్యక్రమంలో కూడా పాల్గొనవచ్చు.
శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు ప్రజలందరికీ. ఈరోజు 24వ తేదీ బెంగళూరు వారిచే శివానంద భక్తి మండలితే భగవద్గీత పారాయణం జరుగుతుంది. ఇక్కడ madanapalle లో విద్య నేర్చుకోబడిన విద్యార్థులచే వాళ్ళ విద్య నేర్పించి వాళ్ళతే కార్యక్రమం జరుగుతున్నది. అలాగే విద్యార్థులకు కూడా వాళ్ళు విద్య చిన్నపిల్లల 6 ఏళ్ళ పిల్లలక 15 ఏళ్ళ పిల్లల వరకు వాళ్ళు ఉచితంగా భగవద్గీత పారాయణ నేర్పిస్తారు. ఎవరైనా ఆసక్తి వాళ్ళు ఉంటే వాళ్ళని సంప్రదించి నేర్చుకోవచ్చు. అలాగే ఈ రోజే కార్యక్రమాలు మొదలైనవి. 26వ తేదీ మార్నింగ్ 3:30 నుంచి నైట్ 12 వరకు కార్యక్రమాలు ఉంటాయి. మార్నింగ్ అలా అభిషేకము, ఉట్లోత్సవం, వసంతోత్సవం, సాయంత్రం ఉట్లోత్సవ కార్యక్రమం ఉంటుంది, వసంతోత్సవం ఉంటుంది, స్వామివారి ఊరేగింపు ఉంటుంది. ప్రతి ఒక్కరు భక్తులు కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశాల మేరకు దక్కిపేట నందు ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్న కరెంటు పోల్ను మార్చడం జరిగిందని టీడీపీ యువనేత జునేద్ అక్బర్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ఎమ్మెల్యే గృహం వద్ద దక్కింపేట ప్రజలు కరెంటు పోల్తో ఇబ్బందిగా ఉందని మార్పించాలని జునైద్ దృష్టికి తీసుకెళ్లారు. ఆయన ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి ఆ ప్రాంతంలో పర్యటించి పరిస్థితిని సమీక్షించారు. అనంతరం విద్యుత్ శాఖ అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరించారు.
ఇది ఆడ పడిపోతుందని చెప్పి కమ్మీలు కూడా కట్టిపోయినా.
తమ్ముడు తిరగద్దు.
మంచిదన్నా. ఇక చూడండి, ఈ పోల్ ఉంది, ఈ పోల్ మార్చాలా. దీనికి ఇదేంది, ఇది వైరింగ్ ఎక్కువ ఏమన్నా చేయగలుగుతామా? శివా
ఆడికి వెళ్ళండి, మీరు ఆడికి వెళ్ళండి.
బండి రాదు.
చూడండి, ఆల్టర్నేటివ్ ఎట్లా చేయాలి?
3-4 కరెక్టే. ఒక రోజులో అయిపోగొట్టాల.
ఒక రోజు అయిపోతుంది.
ఒక రోజులో
స్టార్ట్ చేస్తే
ఎందుకంటే మళ్ళీ కరెంటుకి ఇబ్బంది అవుతుందని చెప్పి తెలుస్తాను.
అట్లా అంత అదేం ఉండదా? స్టార్ట్ చేసినా తొందరగా 8 మీటర్ వేస్తాం శివ.
ఇప్పుడు దీనికి ఏం చేస్తారు?
వెనక్కి రానా అన్నా, వెనక్కి రానా.
ఈ వైర్లు అన్నీ కూడా నీట్గా
అవన్నీ రెడీ చేసి
అవి కొంచెం చూడు, ఏం లేదు, చిన్న పోలే కదా అది. అది తీసేసి
ఇన్సులేటర్ పెట్టిస్తాం.
ఇన్సులేటర్ పెట్టి ఈ గోడకు దేనికన్నా మీరు ఒక దీనికి లైట్ పెట్టించేస్తే అయిపోయి కదా.
లైట్ ఉంది అది, దీనికి ఏం అసలు
గోవర్ధనగిరిలో జరిగే శ్రీ కృష్ణాష్టమి వేడుకలను జయప్రదం చేయాలని గోవర్ధనగిరి ఆలయ కమిటీ సభ్యులు కోరారు. నేడు madanapalle పట్టణ సమీపంలోని గోవర్ధనగిరి నందు వారు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రాయలసీమలోని అతిపెద్ద శ్రీకృష్ణుడి ఆలయం మన madanapalle లో ఉందన్నారు. ఈ నెల 26వ తేదీన ఆలయంలో ఘనంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. కావున భక్తులు పెద్ద సంఖ్యలో ఈ పూజ కార్యక్రమాలు పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు.
వేదైः సాంగపదక్రమోపనిషదై.
సహస్రశీర్షాన్ పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో రుత్వాం అత్యతిష్టదశాంగులాం పురుష ఏవేదం సర్వం యద్భూతమిచ్చ భవ్యం భూతానామృతస్యేశానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా. ఓం రాజాదిరాజాయ ప్రసన్నసాహినే నమో వై శ్రవణాయ కూర్మహే సమే కామకామాయ మహ్యం కామేశ్వరౌ శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్సురో నమః.
యం యారభతే అర్జున కర్మేంద్రియైః కర్మయోగం అసక్తోయం కర్మబంధనః తదర్థం కర్మ కౌంతేయ యుక్తసంగః సమాచర. సర్వకిల్బిషైః భుంజతే దేవగం పాప ఏతసత్యాత్మకారణాత్ అన్నా భవంతి భూతాని పర్జన్యాదన్నసంభవః యజ్ఞాద్భవతి పర్జన్యో యజ్ఞకర్మసముద్భవః కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షరసముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం ఏవం ప్రవృత్తితం చక్రం నానువర్తిత సిద్ధయః.
అందరికీ ముందుగా నమస్కారాలు. ఈరోజు మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న శ్రీకృష్ణాష్టమి 26 తారీఖున రాబోతుంది. భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు శ్రీకృష్ణ పరమాత్మను కొలిసేది చాలా ఎక్కువగా ఉంది. హరే రామ హరే కృష్ణ భక్తులు కూడా ప్రపంచం 140 దేశాల్లో ఈరోజు శ్రీకృష్ణ పరమాత్మను కొలుస్తూ ఉన్నారు. అదేవిధంగా మన భారతదేశంలో కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఉన్న హిందూ బంధుమిత్రులు అందరూ కూడా 26 తారీఖున శ్రీకృష్ణ జన్మాష్టమి కార్యక్రమాన్ని జయప్రదంగా చేయవలసిందిగా ఈ madanapalle అనపగుట్ట శ్రీకృష్ణ టెంపుల్ తరపున కోరుకుంటున్నాము.
అవాదిరింద్రియారామో మోగం పార్థ స జీవతి యస్వా స్మరతి దేవస్య ఆత్మతృప్తః మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే.
అదేవిధంగా రాయలసీమలోని అతిపెద్ద శ్రీకృష్ణ టెంపుల్ madanapalle ఉంది.
నైవ తస్య కృతేనార్థో నాకృతేనేహ కశ్చన అథ సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః తస్మాదసక్త సతతం కార్యం కర్మ సమాచర.
madanapalle ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్న భక్తాదులు, భక్తులు, madanapalle లో ఉన్న భక్తులు అందరూ కూడా ఈ 26వ తారీఖు జరిగే శ్రీకృష్ణాష్టమి కార్యక్రమాన్ని అందరూ పాల్గొని దిగ్విజయంగా కార్యక్రమాన్ని చేయవలసిందిగా కోరుకుంటూ ఉన్నాం.
అసక్తో హ్యాచరన్ కర్మ పరమాప్నోతి పురుషః. కర్మణ్యైవ హి సంసిద్ధిం సః.
उत्सीदेयुरिमे लोका न कुर्यां कर्म चेदहं शङ्करस्य च कर्तास्याम् उपहन्यां मा प्रजाः।
madanapalle ఉమ్మడి చిత్తూరు జిల్లా రాయలసీమ ప్రాంత ప్రజలకు మొట్టమొదటగా ముందస్తు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.
सक्ता कर्मण्य विद्वांसो यथा कुर्वन्ति भारत कुर्याद् विद्वांस्तथा सक्तः चिकीर्षुर्लोकसङ्ग्रहं न बुद्धिभेदं जनयेत्।
ఈ నెల 26వ తేదీ అనగా సోమవారం జరగబోయే శ్రీకృష్ణ జన్మాష్టమి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాలు ఇప్పుడు మన శ్రీకృష్ణుడి వైపు మళ్ళడం, శ్రీకృష్ణ భక్తి పరవశంతో మునిగి తేలుతున్న వేళ ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి ఎప్పుడెప్పుడు వస్తుందా అని ప్రపంచవ్యాప్తంగా 140 దేశాలకు పైగా ఎదురు చూస్తున్న సందర్భం మనకి 26వ తేదీ సోమవారం రావడం, ప్రపంచవ్యాప్తంగా శ్రీకృష్ణ భక్తులందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసే ఎంతో తహతహలాడతారు.
अज्ञानं कर्मसङ्गिनां योषते सर्वकर्माणि विद्वान् युक्तसमाचरन्। ప్రకృతే క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః. అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. తత్తవిత్తు మహాబాహో గుణకర్మ విభాగయోః గుణాగుణేషు వర్తంత ఇతి మత్వా న సజ్జతే.
ఈ యొక్క కార్యక్రమం మన అన్నమయ్య జిల్లా madanapalle అనపగుట్టలోని గోవర్ధనగిరి శ్రీకృష్ణ ఆలయం నందు అత్యంత వైభవంగా నిర్వహించడానికి మన శ్రీకృష్ణ ఆలయ కమిటీ సభ్యులు ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నారు.
ప్రకృతే గుణసమ్మూఢాః సజ్జంతే గుణకర్మసు తాన కృత్స్నవిదో మందాన్ కృత్స్నవిన్న విచారయేత్.
ఈ యొక్క కార్యక్రమాలు భక్తులందరూ, ఈ ఉమ్మడి చిత్తూరు జిల్లా భక్తులందరూ కూడా ఈ యొక్క గోవర్ధనగిరి శ్రీకృష్ణ ఆలయానికి విచ్చేసి ఈ యొక్క శ్రీకృష్ణ జన్మాష్టమిని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని ఉదయం 3 గంటలకు అభిషేక కార్యక్రమాలు ప్రారంభమయ్యి 6 గంటలకు స్వామివారి దర్శనానికి అనుమతి ఇవ్వబడుతుంది.
మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేతసా నిరాశ్రితిర్మమో భూత్వా యుధ్యస్వ విగతజ్వరః. మే మతమిదం నిత్యం అనుతిష్టంతి మానవాః.
9 గంటలకు స్వామివారి రుక్మిణీ సత్యభామ సమేత శ్రీకృష్ణ పరమాత్ముని కళ్యాణోత్సవాలు ప్రారంభమవుతాయి.
శ్రద్ధావంతో న సూయంతో ముచ్యంతేపి కర్మభిః.
అనంతరం 11 గంటలకు సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి.
ఏ త్వేతదభ్యసూయంతో నానుతిష్టంతి మే మతం.
అదేవిధంగా మన madanapalle రాయలసీమ జిల్లాల నుండి ఎంతోమంది ప్రముఖులు ఈ యొక్క ఆలయాన్ని సందర్శించడానికి వస్తున్నారు.
సర్వజ్ఞానవిమూఢాంస్తాన్ విద్ధి నష్టానచేతసః. సదృశం చేష్టతే త్వస్యాః.
ఈ యొక్క కార్యక్రమంలో మన madanapalle ఎమ్మెల్యే గారు, madanapalle తదితర పార్టీ నాయకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి వస్తున్నారు.
ప్రకృతే జ్ఞానవానపి ప్రకృతిం యాతి భూతాని నిగ్రహ కిం కరిష్యతి.
కనుక madanapalle భక్తాదులు, పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ యొక్క శ్రీకృష్ణ జన్మాష్టమికి మన గోవర్ధన శ్రీకృష్ణ ఆలయానికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనే స్వామివారి కృపా కటాక్షలు పాత్రలయ్యి తీర్థప్రసాదాలు, అన్న సందర్భ కార్యక్రమాల్లో పాల్గొనాలని ఆలయ కమిటీ తరపున కోరుకుంటున్నాం.
ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమగచ్చేత్ సౌహ్యస్య పరిపంతినౌ శ్రేయస్వధర్మో విగుణః.
నర్సాపురంలో అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో కలకత్తాలో జూనియర్ డాక్టర్ హత్య అత్యాచారానికి నిరసనగా ర్యాలీ నిర్వహించారు. అన్ని కాలేజీల నుండి విద్యార్థిని విద్యార్థులు ఈ నిరసన కార్యక్రమ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంబేద్కర్ సెంటర్లో మానవహారం నిర్వహించారు.
బీజేపీ ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలకు ఆకర్షితులైన దేశ ప్రజలు మూడవసారి నరేంద్ర మోదీని దేశ ప్రధాని చేశారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు, రాజమహేంద్రవరం పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి పేర్కొన్నారు. కాకినాడ విద్యుత్ నగర్లో గల చల్లా ఫంక్షన్ హాల్లో బీజేపీ జిల్లా సభ్యత్వ నమోదు ప్రక్రియ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షులు చిలుకూరి రామ్కుమార్ అధ్యక్షత వహించగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి ముఖ్య అతిథిగా పాల్గొని సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి మాట్లాడారు. దేశంలో బీజేపీ ప్రభుత్వం ద్వారా 89 కోట్ల మంది ప్రజలకు రేషన్ అందించిన ఘనత ప్రధాని నరేంద్ర మోదీకి దక్కుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేటుకూరి సూర్యనారాయణరాజు, కాకినాడ సిటీ కన్వీనర్ గట్టి సత్యనారాయణ, రాష్ట్ర అధికార ప్రతినిధి Peddireddy Ravikiran, Kakinada parliament incharge Rambala Venkateswararao, doctor Mutha Naveen, Anaparthi Venkatesh, Editha Krishna, party నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
మీడియా ప్యానలిస్ట్ మాలకొండయ్య గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. జిల్లా భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
దాన్ని అధిగమిస్తాం.
అంటే మేడం, ఇప్పుడు వైసీపీ వాళ్ళని జాయిన్ చేసుకోవడానికి, అంటే వైసీపీ వాళ్ళని కూడా మీరు జాయిన్ చేసుకో.
అదేవిధంగా రైల్వే లైన్స్ కూడా దగ్గర దగ్గర 150 కిలోమీటర్ల రైల్వే లైన్ల నిర్మాణం రోజుకు జరుగుతుంది. 80 కోట్ల మంది పేద ప్రజలకి ఉచితంగానే ఇవాళ రేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈనాటికి కూడా 25 కోట్ల మంది పేద ప్రజల్ని దారిద్ర్య నుండి బయటకు తీసుకురావడం జరిగింది, పేదరికం నుండి. అంటే 5వ అతిపెద్ద ఆర్థిక శక్తిగా ఉంటేనే ఇంత చేసుకోగలుగుతున్నాం. 3వ స్థానానికి వెళ్తే ఇంకెంత దేశానికి సేవ చేసే అవకాశం ఉంటుందో ప్రజలందరూ కూడా గమనించవలసిందిగా నేను మీ మాధ్యమంగా నేను అభ్యర్థిస్తున్నాను. అంటే ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి రావడం అన్నది ఇతర రాజకీయ పార్టీలు కేవలం అధికారాన్ని చలాయించడం కోసం అని చెప్పి భావించినట్లయితే భారతీయ జనతా పార్టీ ఆ అధికారాన్ని సేవా మాధ్యమంగా వినియోగించుకుంటుంది అని మీ మాధ్యమంగా నేను ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నటువంటి విషయం. అదేవిధంగా దేశ సేవకి భారతీయ జనతా పార్టీ అంకితమైంది.
ఆర్టికల్ 370 ఏదైతే జమ్మూ కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగం కాదేమో అనేటువంటి భావన కల్పిస్తుందో, 1950వ సంవత్సరంలోనే జనసంఘ ఉన్నప్పుడు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది, ఆర్టికల్ 370ని రద్దు చేయాలి అని. అది 1950వ సంవత్సరంలో ఈ నిర్ణయం తీసుకున్నప్పటికీ ఈ రోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అధికరణ 370ని రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ని భారతదేశంలో అంతర్భాగంగా చేయటం జరిగింది. అదేవిధంగా భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం 500 సంవత్సరాల భారతీయుల కళ, దానిని సైతం ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆ కళ ఏదైతే సిటిజన్ అమెండ్మెంట్ యాక్ట్ ఉంటుందో ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీ నాటి మరియు రెండు కూడా వారి యొక్క ఘోషణ పత్రాన్ని, అంటే మేనిఫెస్టో అని ఏదైతే అంటామో దాన్ని వారు విడుదల చేశారు. ఇవాళ ఇండి కూటమి అంటే నేషనల్ కాన్ఫరెన్స్, కాంగ్రెస్, పీడీపీ వీరందరూ కలిసి ఇండి కూటమిగా ఇవాళ దేశంలో భారతీయ జనతా పార్టీని ఎలాగైనా సరే నిలువరించాలి అనేటువంటి ఆలోచనతోటి ముందుకు వస్తున్నారు. ఇవాళ వారు రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టోని కనుక చూసినట్లయితే అక్కడ చాలా ఖచ్చితంగా వారు చెప్పినటువంటి విషయం ఆర్టికల్ 370 మరియు 35Aని తిరిగి పునరుద్ధరిస్తాము అని చెప్పి వారు చెప్పారు. అంటే ఏ రకమైనటువంటి ఒక డివిజివ్ ఆలోచనతోటి, అంటే విడదీయాలి అనేటువంటి ఆలోచనతోటి ఈ ఇండి కూటమి ముందుకు వెళ్తుందో పనిచేస్తుందో ఒక్కసారి భారతీయులందరూ కూడా గమనించాలి. అంటే తిరిగి జమ్మూ కాశ్మీర్ మన భూభాగం అంతర్భాగం కాదు అనేటువంటి దిశగా ఇవాళ అడుగులు వేస్తూ తిరిగి ఆర్టికల్ 370 మరియు 35Aని పునరుద్ధరిస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా కాశ్మీర్ గురించి పాకిస్తాన్తో చర్చలు నిర్వహించే దిశగా అడుగులు వేస్తున్నటువంటి వైనాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇవాళ రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా ఫారూక్ అబ్దుల్లా గారు దేశ ప్రజలకి వారు సమాధానం ఇవ్వాలి. అంటే మీరు మళ్ళీ జమ్మూ కాశ్మీర్ని విడదీయదలిచారా, లేదా పాకిస్తాన్తో మీరు దోస్తీకి ముందుకు అడుగు వేస్తున్నారా? అదేవిధంగా రాళ్లు రువ్వి మన సైనికుల్ని హతమార్చినటువంటి శక్తులు ఏవైతే ఉన్నాయో వారితో చేతులు కలపడానికి మీరు సన్నద్ధంగా ఉన్నారా? ఈ ప్రశ్నలన్నిటికీ కూడా ఇవాళ రాహుల్ గాంధీ గారు మరియు ఫారూక్ అబ్దుల్లా గారు సమాధానం ఇవ్వాలి. ఏవైతే ఉగ్రవాద శక్తులు ఉన్నాయో, ఏవైతే ఉగ్రవాద శక్తులు మన భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి సన్నద్ధంగా ఉన్నాయో వారితో చేతులు కలుపుతూ ముందుకు వెళ్తాం అనేటువంటి భావన కలిగించేటువంటి ఒక మేనిఫెస్టోని తీసుకురావడం అనేది ఇది ఎంతవరకు సమంజసం అని మీ మాధ్యమంగా నేను ప్రశ్నిస్తూ, భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ కూడా దేశ సేవకి అంకితమైనటువంటి పార్టీ.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. madanapalle జిల్లా ఆసుపత్రిలో డెంగ్యూ వ్యాధికి సంబంధించి పరీక్షలు నిర్వహించేందుకు కిట్లు ఉన్నాయన్న ఆర్ఎంఓ డాక్టర్ ప్రసాద్ రాజు. ప్రస్తుతం రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించడానికి 34 మంది నర్సులు కొత్తగా వచ్చారన్న ఆర్ఎంఓ. ప్రతి ఒక్కరూ భగవద్గీత శ్లోకాలను చదివి అర్థం చేసుకోవాలి. శివానంద బోధన మండలి సభ్యుల విజ్ఞప్తి. madanapalle గోవర్ధనగిరినందు శ్రీ కృష్ణాష్టమి వేడుకల్లో భాగంగా శ్రీ భగవద్గీత పారాయణాన్ని నిర్వహించిన శివానంద బోధన మండలి సభ్యులు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తుండండి MCTV news.